పెద్దలు చేసిన తప్పులకు అభం శుభం తెలియని చిన్నారులు శిక్ష అనుభవించడం చాలా బాధాకరమని బీజేపీ గాజువాక నియోజకవర్గ కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావు అన్నారు. అంతర్జాతీయ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా డిజైర్ సొసైటీ స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Bharatiya Janata Party Gajuwaka convener K N R foundation అధినేత కరణంరెడ్డి నరసింగరావు పాల్గొని జెండా ఊపి ఎయిడ్స్ నివారణపై అవగాహన ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి సమాజంలో ప్రజలు అవగాహన లోపం, తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఎయిడ్స్ బారిన పడి అనేక మంది మృత్యువాత పడుతున్నారన్నారు. ఎయిడ్స్ వ్యాధి ఒకరు వాడిన ఇంజెక్షన్ సిరంజిను మరొకరికి వాడటం, ఒకరికి గడ్డం గీసిన బ్లేడుని మరొకరికి వాడటం వల్ల వ్యాపిస్తుందన్నారు. అలాగే తల్లిదండ్రులకి హెచ్ఐవి పాజిటివ్ అయితే వారి వల్ల వారి పిల్లలకు కూడా సోకుతుందన్నారు. ఎటువంటి అంటువ్యాధులు సోకకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. హెచ్ఐవి పాజిటివ్ వచ్చిన పిల్లలు డిజైర్ సొసైటీ వారు ఆదరించి వారికి కావలసిన మందులు, పౌష్టికాహారంతో పాటు ఉచిత విద్య, హాస్టల్ సదుపాయం కూడా కల్పిస్తున్నందుకు సొసైటీ ఎండీ రవిబాబు, మేనేజర్ లక్ష్మణరావులను అభినందించారు. ఈ ర్యాలీ వంద అడుగుల రోడ్ శ్రీకృష్ణదేవరాయ కూడలి నుండి ఎయిడ్స్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నినాదాలు చేస్తూ వంటిల్లు జంక్షన్ వరకు ర్యాలీ కొనసాగింది.
లో మరి అన్ని నిబంధనలు పాటిస్తూ అందరూ మాస్కులు ధరించి శానిటైజర్ కూడా యూజ్ చేస్తూ సామాజిక దూరం పాటిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరుగుతుంది. మరి ప్రపంచంలో ఈరోజు మూడున్నర కోట్ల మందికి పైగా ఈ ఎయిడ్స్ మహమ్మారి సోకింది. చాలామంది పిల్లలు బాధపడుతున్నారు. అలాంటి వారందరినీ కూడా ఈ డిజైర్ సొసైటీ వంటి స్వచ్ఛంద సంస్థలు హక్కును చేర్చుకొని వాళ్ళకు చదువులు చెప్పించి మందులు, వాళ్ళకు వసతి కూడా కల్పిస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి nineteen eighty eight December first నుంచి కూడా ఇప్పటి వరకు ఈ వరల్డ్ ఎయిడ్స్ డేని మనం జరుపుకుంటున్నాం. భారతదేశంలో నైన్టీన్ ఎయిటీ సెవెన్లోనే దీని మీద మరి ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచనల మేరకు మనకు దీని మీద ఒక స్వచ్ఛంద సంస్థను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నేడు ప్రధాని మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మరి అన్ని హాస్పిటల్స్లోనూ కూడా ఈ ఎయిడ్స్ ప్రబలకుండా దాని మీద అవగాహన వచ్చేటట్లు అన్ని చర్యలు తీసుకుంటున్నారు. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మరొకసారి మన డిజైర్ సొసైటీ పెద్దలు లక్ష్మణ్ గారికి, అదేవిధంగా ఇక్కడ విశాఖపట్నం జిల్లాలోనే కాకుండా అక్కడ హైదరాబాద్లోని ముంబైలోని కూడా ఈ యొక్క డిజైర్ సొసైటీ ఎవరైతే హెచ్ఐవి పాజిటివ్ పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ హక్కును చేర్చుకున్నటువంటి గొప్ప మనసున్న మహానుభావుడు మన రవిబాబు గారు. రవిబాబు గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
చేసినట్టు కేఎన్ఆర్ గారికి, అదేవిధంగా డాక్టర్ మేడం గారికి, పత్రికా మిత్రులకు, మిగతా స్ఫూర్తి సంస్థ వారికి, అదేవిధంగా మిగతా వాలంటీర్లందరికీ కూడా డిజైర్ సొసైటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటంటే ఎవరైతే హెచ్ఐవి బాధిత పిల్లలు ఉన్నారో థీమ్ ఏంటంటే జీరో కేసెస్. అంటే ఎవరైతే అడల్ట్స్ ఎవరైతే హెచ్ఐవి బాధితులు ఉన్నారో వాళ్ళందరూ అది కనుమరుగయ్యి ఇప్పుడు ఏదైతే నెక్స్ట్ జనరేషన్ ఏదైతే ఉందో జనరేషన్లో గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం దయచేసి ఈ మిగతా హెచ్ఐవి సోకకుండా ఉండే పిల్లలే ఇచ్చేయాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని రన్ చేస్తున్నాము. అయితే మీకు అందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికీ దాదాపుగా మూడు కోట్ల ముప్పై లక్షల మంది హెచ్ఐవి బాధిత పిల్లలు ఉన్నారు. ఈ రోజు మన స్టాటిస్టికల్ అన్ని చూస్తే కూటుకుప్పల సూర్యారావు గారు, అదేవిధంగా మన ఏడిఎం అండ్ హెచ్ఓ గారు, ఏఆర్టీ అనేది కేజీహెచ్లో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఏఆర్టీ అనేది ఏంటంటే మనం ఖచ్చితంగా వాడేటప్పుడు ఏంటంటే పిల్లలు అనేది స్పాన్ ఆఫ్ లైఫ్ అనేది పెరుగుతుంది, వాళ్ళలో ఉన్న ఇమ్యూనిటీ పవర్, తర్వాత ఏంటంటే C D four count, viral load పెరగడం వల్ల ఏంటంటే ఖచ్చితంగా ఇదేమంటే ప్రమాదకరమైన వ్యాధి కాదు. ఇవి నిజంగా పోల్చుకుంటే కరోనాతో పోల్చుకుంటే హెచ్ఐవి అనేది అది చిన్న మైరన్ అనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఈ రోజు చూసినట్టయితే ఆరు నెలలకు ఒకసారి ఒక ఇంజెక్షన్ అనేది వచ్చిందనమాట. అది ఆరు నెలలకు ఒకసారి ఇస్తే ఇంకా వాళ్ళలో ఉన్న ఇమ్యూనిటీ బూస్ట్ అనేది పెరుగుతూ ప్రతి సంవత్సరానికి రెండు ఇంజక్షన్లు వేసుకుంటే అది రీసెంట్గా అది వచ్చింది, మార్కెట్లో కూడా వచ్చింది. అది వస్తే పిల్లలకి ఏంటంటే దాదాపుగా ఏంటంటే పిల్లల్లో ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు, ఒక మానసికంగా ఆరోగ్యంగా ఉల్లాసంగా ఉండొచ్చు, వాళ్ళు కూడా అన్ని రంగాల్లో ఉండొచ్చు అని కోరుకుంటూ, అదేవిధంగా ఈ డిజైర్ సొసైటీ ఈ రోజు గత ఆరు సంవత్సరాల నుంచి మన ఎవరైతే యోగక్షేమాలు అన్ని పూర్తిగా ఇచ్చేస్తున్నారో మనకి పూర్తిగా సహకరించిన దాతల గారికి, అదేవిధంగా మాకు ఎప్పుడు వెన్నంటే ఉండి కేఎన్ఆర్ ట్రస్ట్ ఖచ్చితంగా మాకు ఎప్పుడు ఏ ఏ టైంలో ఏ సమయం కావాలనుకుంటే ఆ సమయాన్ని వెచ్చించి వాళ్ళ తాలూకా మన కార్యక్రమాలన్నీ పూర్తిగా సక్సెస్ చేస్తున్నారు. అదేవిధంగా చాలాసార్లు ఏంటంటే మన మోడీ గారి బర్త్డే సందర్భంగా, అదేవిధంగా ఏంటంటే మన మన సోము వీర్రాజు గారి బర్త్డే సందర్భంగా, అది మిగతా ఎవరైనా సరే కార్యకర్తలు విఐపి పర్సన్స్ ఎవరు వచ్చినా సరే ఎక్కడో సెలబ్రేట్ చేసుకున్నా ఇక్కడ సెలబ్రేట్ చేసుకుని ఆ పిల్లల్లో ఉత్సాహం నింపి ఈ విధంగా ఏదో విధంగా ఆర్థిక సహాయం కూడా చేస్తున్నటువంటి దాతలందరికీ కూడా మరొకసారి డిజైర్ సొసైటీ తరపు నుంచి, మా మేనేజ్మెంట్ జి రవిబాబు గారి తరపు నుంచి, మా పిల్లల తరపు నుంచి కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి ర్యాలీని పూర్తిగా సహకరించినటువంటి అందరి మిత్రులందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించు.